డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు ప్రాంతంలో సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా మరియు ప్రదర్శన నిర్వహించారు. అమిత్ షా ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే తన పదవి నుంచి తప్పుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు అమిత్ షా, దేశ ప్రజలకు అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. భారత ప్రజలు వెంటనే వర్ధిల్లాలి. వామపక్షాలు దళిత సంఘాల ఐక్యత, వామపక్షాలు దళిత సంఘాల వెంటనే అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ పట్ల అనుచితంగా మాట్లాడిన అమిత్ షాను వెంటనే. మాధవ్, మాధవ్.
వామపక్షాల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇది మహత్తరమైనటువంటి నాయకుడు.
మిత్రులారా, ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్ పేరును పదే పదే ప్రస్తావించడం కన్నా దేవుణ్ణి తలుచుకుంటే మీకు మేలు జరుగుతుందని చెప్పి మరి అంబేద్కర్ యొక్క వ్యాఖ్యల్ని ఆయన తప్పుపట్టడం జరిగింది. అదేవిధంగా మరి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీదే ఈరోజు దేశ పరిపాలన జరుగుతుంది. మరి అమిత్ షా గారు కూడా అన్ని సామాజిక వర్గాల ఓట్లతో నెగ్గి ఈరోజు అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా బాధాకరం, దుర్మార్గం. మరి ఇటీవల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసి నిర్మూలించి ఆ ప్లేస్లో మనువాదాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వెంటనే అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యల మీద తక్షణం ఆయనని కేంద్ర మంత్రివర్గం నుండి తొలగించాలని, అదేవిధంగా దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు వామపక్షాల ముఖ్యంగా సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ఈ ఆందోళన చేపట్టడం జరిగింది.